Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో సంచలన మార్పులు సంభవించబోతున్నాయి. megastar Chiranjeevi పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఇంతకుముందు తన పాటికి తాను సినిమాలు చేసుకుంటున్న నేపథ్యంలో అనేక మంది రాజకీయ నాయకులు, కొన్ని లక్షల మంది అభిమానులు chiranjiviని రాజకీయాల్లోకి రావాలంటూ ప్రోత్సహించారు. ఇక సేవే లక్ష్యం ప్రేమే మార్గం అంటూ ప్రజారాజ్యం పార్టీ స్థాపించాడు chiranjivi. అనేక అంచనాలతో స్థాపించిన ఈ ప్రజారాజ్యం పార్టీ ఎన్నికల్లో పోటీ చేసింది. కానీ కొన్ని స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇక ఆ తర్వాత కొన్ని అనేక పరిణామాలు జరిగాయి. chiranjivi తన సామాజిక వర్గ ప్రజలకు మాత్రమే సీట్లు ఇచ్చారంటూ అనేక మంది అనుమానాలు రేకెత్తించారు. అనేక అపోహలు ముందుకొచ్చాయి. ఇక ఒక్కొక్కరుగా ప్రజారాజ్యం పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడం స్టార్ట్ అయింది. chiranjivi ఒంటరిగా మిగిలిపోయాడు. అసలు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చానంటూ chiranjivi కుమిలిపోయినటువంటి సందర్భాలున్నాయి. ఆ నేపథ్యంలో ప్రజారాజ్యం పార్టీని Congressలో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవిని స్వీకరించి కొన్ని ఏళ్ల పాటు ప్రజలకు సేవ చేశారు chiranjivi. ఆ తర్వాత పదవీ కాలం అయిపోయిన తర్వాత రాజకీయాలకు స్వస్తి చెప్పాడు. ఇక సినిమాల్లో బిజీ అయిపోయాడు. ఈ నేపథ్యంలో మరొకసారి తన తమ్ముడైనటువంటి pawankalyan గారు జనసేన పార్టీ స్థాపించి ప్రస్తుతం డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు. ఇక అన్నయ్య ఇంతకుముందు ఏదైతే అవమానాలు ఎదుర్కొన్నాడో, ఏ రాజకీయాల్లో అయితే అన్నయ్య అవమానించబడ్డాడో, ఏ రాజకీయాల్లో అయితే తీవ్రంగా విమర్శించబడ్డాడో అదే రాజకీయాల్లో మళ్ళీ అన్నయ్యను ఒక స్థాయిలోకి తీసుకెళ్లాలని pawankalyan తీవ్రంగా శ్రమిస్తున్నాడు. ఇక chiranjivi రాజకీయాల్లోకి రాబోతున్నాడంటూ సమాచారం. అయితే ప్రస్తుతం chiranjivi ఏ పార్టీలోకి వెళ్తాడు అనేదే ప్రశ్న. తమ్ముడి పార్టీ అయినటువంటి జనసేనలోకి వెళ్తాడా, లేదంటే tdpలోకి వెళ్తారా? అలాగే ప్రస్తుతం bjpతో మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి bjpలోకి వెళ్తాడా, అసలు ఏ పార్టీలోకి వెళ్తాడు? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు r telugu. అప్పట్లో ప్రజారాజ్యం పార్టీ Congressలో విలీనమయ్యాక pawankalyan సైలెంట్ అయ్యారు. chiranjivi కూడా రాజకీయాలు విరక్తి పుట్టడంతో వైదొలిగారు. వైసీపీ రాజ్యసభ సీటు ఆఫర్ చేసినప్పటికీ తాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రానని తేల్చేశారు. కానీ తన అన్న chiranjivi పార్టీ స్థాపించడం, ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాల దృష్ట్యా ప్రజారాజ్యం పార్టీని Congressలో విలీనం చేయడం, పదవీకాలం అయిపోయాక chiranjivi రాజకీయాలకు దూరంగా ఉండడం, అనేక మంది chiranjivi మీద రకరకాలుగా విమర్శలు చేయడం, అన్ని దగ్గర నుంచి చూసిన pawankalyan ఏది అంత ఈజీగా మర్చిపోలేదు. ఎక్కడైతే తన అన్న విమర్శించబడ్డాడో అక్కడే మళ్ళీ chiranjivi గారిని ఒక స్థాయిలో నిలబెట్టాలని తమ్ముడు pawankalyan ప్రయత్నిస్తున్నాడు. pawankalyan chiranjiviని మరోసారి పెద్దల సభలో చూడాలని అనుకుంటున్నారు. కానీ chiranjivi మాత్రం తాను జనసేనలో అయినా మరో పార్టీలో అయినా సభ్యత్వం తీసుకునే విషయంలో సముఖంగా లేరు. అందుకే pawankalyan మార్గమధ్యంగా మరో ప్లాన్ ఆలోచించారు. దాన్ని bjpతో చర్చించారు. రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు నామినేట్ చేయడం. రాష్ట్రపతి కోటాలో రాజ్యసభలో 12 మంది సభ్యులుంటారు. దేశంలోని వివిధ రంగాల్లో సుప్రసిద్ధులైన వారిని ఎంపిక చేసి రాజ్యసభ సభ్యత్వం ఇస్తుంటారు. ఇప్పటికే విజయేంద్ర ప్రసాద్ ఈ కోటాలో టాలీవుడ్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. రంజన్ గొగోయ్, సుధామూర్తి వంటి వారు కూడా సభ్యులుగా ఉన్నారు. ఈ కోటాలో రాజ్యసభ సభ్యుడు అవ్వాలంటే ఆయా రంగంలో దిగ్గజం అయితే సరిపోతుంది. సినీ రంగంలో chiranjivi ఎప్పుడో దిగ్గజంగా మారారు. నామినేట్ కావడానికి bjp సభ్యత్వం కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక రాష్ట్రపతి నామినేట్ చేయాల్సిన రాజ్యసభ స్థానాలు ప్రస్తుతం 4 ఖాళీగా ఉన్నాయి. వాటిలో ఎవరెవరిని నియమించాలన్న దానిపై కేంద్ర ప్రభుత్వం మాత్రమే కసరత్తు చేస్తోంది. ఆ నాలుగింటిలో ఒకటి chiranjiviకి ఖరారు చేశారన్న సమాచారం రాష్ట్ర రాజకీయ వర్గాలకు చేరింది. ఇప్పటికే nagababu Rajya Sabha రేసులో ముందున్న ఇద్దరిని రాజ్యసభకు పంపడం సముచితం కాదన్న ఉద్దేశంతో nagababuను రాష్ట్ర రాజకీయాల్లోనే ఉంచారని చెబుతున్నారు. pawankalyan ఢిల్లీ పర్యటనలో ఇప్పటికే ఈ అంశంపై చర్చించారని, మొత్తం ఫైనల్ అయిందని, అధికారిక ప్రకటన మాత్రమే మిగిలిందని భావిస్తున్నారు. రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు megastar నామినేట్ అయితే జన సైనికులకు, chiranjivi అటు pawankalyan అభిమానులకు వాళ్ళ ఆనందానికి అవధులే ఉండవు.